వరంగల్ శ్రీ భద్రకాళి ఆలయంలో మెగా నైన్ టీవీ ఉగాది పంచంగాన్ని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ఆవిష్కరించారు ఈ సందర్భంగా మెగా నైన్ వీక్షకులకు ఎమ్మెల్యేలు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు మీడియా రంగంలో మెగా నైన్ టీవీ సరికొత్త అధ్యయనానికి తెరతీసిందని మెగా నైన్ టీవీ ద్వారా ప్రజలకు నిజాలు నిర్భయంగా తెలియజేయాలని వారు అభిలాషించారు వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఈరోజు వారి యొక్క పంచాంగ శ్రవణి ఓపెన్ చేయటము వారు నిజాన్ని నిర్భయంగా ప్రజలకు అందించే విధంగా ముందు ముందు ఉండాలి మరి ఎన్నో ఉగాదులు ఈ విధంగా సంతోషంగా చేసుకోవాలని చెప్పి మెగా ఛానల్ వాళ్ళకి మరోసారి ధన్యవాదాలు శ్రీ విశ్వ వసనామ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు మెగా నైన్ టీవీ ద్వారా అందరికి కూడా ప్రేక్షకులకు వీక్షకులకు అందరికి కూడా ఈ ఉగాది కొత్త సంవత్సరం శుభాకాంక్షలు వారు అలాగే ఈరోజు పంచాంగాన్ని కూడా మా చేతుల మీద ఆవిష్కరించడం జరిగింది నేను ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ ఎందుకంటే రవి చోటుకు కవి కాంచని నిజాలు నిగ్గచ్చిగా తీసుకురావాల్సిన బాధ్యత మా యొక్క మీడియా మీద ఉంది ఎందుకంటే ఇది రాబోయే తరానికి ఒక మార్గదర్శాలు కాబట్టి తప్పనిసరిగా వి ఎక్స్ప్రెస్ వి డెఫినెట్లీ వి హోప్ దట్ యూ విల్ బ్రింగ్ ద రియాలిటీ టు ద పూర్ పీపుల్ అండ్ ఎస్ ద పూపుల్ అండ్ ఎవ్రీ పర్సన్ టు ఇన్ ద ఛానల్ అని నేను హోప్ చేస్తూ ఆల్ ద బెస్ట్ చెప్తున్నాను థ్యాంక్ యూ